ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. యూట్యూబ్ వీక్షకులకి నమస్కారం. మనకు తెలుసున్న దంపతులను, ప్రేమికులను పరిశీలిస్తే ఆహా, ఎంత అన్యోన్యంగా ఉన్నారు అనిపిస్తుంది. పెద్దవారైతే పార్వతీ పరమేశ్వరులా ఉన్నారని అంటారు, చిన్నవారైతే చిలకా గోరింకలా ఉన్నారని అంటారు. ఇద్దరిది ఒకటే మాట. భార్యకి ఏం కావాలో భర్త ఊహిస్తాడు, భర్తకి ఏం కావాలో ఆవిడ సిద్ధం చేస్తుంది. ఇద్దరూ మనసుతోటే మాట్లాడుకుంటారు. ఇది ఒకవైపు. మరోవైపు మరికొందరు దంపతులు చాలా ఆకర్షణీయంగా ఉంటారు. ఎంత బాగున్నారో కదా అనిపిస్తుంది. కలిసి కాపురం చేస్తున్నారన్నమాటే కానీ ఎడ్డెమంటే తెడ్డెం అన్నట్లు, ఒకే చూరు కింద ఉన్నారన్నమాటే కానీ ఎవరికి వారే యమునా తీరే అన్నట్లు ఉంటారు. వీళ్ళకి అస్సలు సరిపోదు. పక్కన ఎవరున్నారనే స్పృహ కూడా లేకుండా వాదన చేస్తుంటారు. ఇది కేవలం వివాహమైన దంపతులకో లేదా ప్రేమికులకో మాత్రమే కాదు, ఇళ్లలోని సోదరీ సోదరులు, అన్నదమ్ములు కావచ్చు, తల్లి కూతుళ్ళు, తండ్రి కొడుకులు, తల్లి కొడుకులు, తండ్రి కూతుళ్ళు, మిత్రులు, బంధువుల మధ్య కావచ్చు, యజమాని నౌకర్ల మధ్యలోనూ కావచ్చు, పై అధికారులు సాధారణ ఉద్యోగుల మధ్యన కావచ్చు. ఇద్దరి మధ్య ఇటువంటి వ్యక్తిత్వాలు చూస్తుంటాం. ఉదాహరణకి మనకు తెలుసున్న వారిలో పూర్వకవులైన తిరుపతి వెంకట కవులు, వెంకట పార్వతీశ్వర కవులు, సినిమాలకు చెందిన నాగిరెడ్డి చక్రపాణి, బాపు రమణలు, పూర్వ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి, కేవీపీ రామచంద్రరావు ఇలాగే ఉండేవారిని అందరికీ తెలిసిందే. దీనిని జ్యోతిష పరిభాషలో అర్వణం అంటారు. ఇద్దరి మధ్య సంబంధం ఏ విధంగా ఉంటుందో ఇది నిర్వచిస్తుంది. ఇప్పుడు వచ్చే అనుమానం ఏమిటంటే, ఒకరికి నప్పిన వారు మరొకరికి ఎందుకు నప్పరు? ఇలా ప్రశ్నించుకుంటే ఇద్దరి మధ్య సామరస్య ధోరణి లేకపోవడమే, పొంతన లేకపోవడమే అనే సమాధానం చెప్పవలసి వస్తుంది. ఇద్దరు వ్యక్తుల మధ్య మిత్రత్వాన్ని, అన్యోన్యతను ప్రభావితం చేసే అంశాలలో ముఖ్యమైనది వారు పుట్టిన రాసుల మధ్య సంబంధం కావచ్చు, నక్షత్రాల తత్వం కావచ్చు, లగ్నాల ప్రభావం కావచ్చు. ఇది ప్రేమికులకి, నూతన దంపతులకి, చిరమిత్రత్వం కోరేవారికి, వ్యాపార భాగస్వాములకి అత్యంత ఉపయోగకరమైన విషయం అని చెప్పవచ్చు. మరొక విషయం ఏంటంటే, ఇప్పుడు చెప్పబోయే ఫలితాలు కొందరికి నప్పకపోవచ్చు. దీనికి కారణం పరిశీలిస్తే కొందరి మీద నక్షత్ర ప్రభావం, కొందరికి చంద్రరాశి, కొందరికి లగ్నము, రవి ఉన్న రాశి, వీటిలో ఏదో ఒక్క దాని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మరో విషయం ఏమిటంటే, కొందరికి ఇప్పుడు చెప్పబోయే ఫలితాలు నప్పకపోవచ్చు. కొందరి మీద నక్షత్రం, కొందరికి చంద్రరాశి, లగ్నము, రవి ఉన్న రాశి వీటిలో ఏదో ఒకటి ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది. ఏ ప్రభావం ఎక్కువగా ఉందనే విషయాన్ని ఆయా రాశి ఫలితాలను బట్టి తెలుసుకోవచ్చు, లేదా సమర్థులైన జ్యోతిష పండితులను అడిగి తెలుసుకోవచ్చును.
Kumbha Rasi ఇంగ్లీష్లో దీనిని ఆక్వేరియస్ అని అంటారు. దీని లక్షణాలు: స్థిర రాశి, వాయుతత్వ రాశి, క్రూర రాశి, పురుష రాశి, బేసి రాశి, శని అధిపతిగా గల రాశి. కుంభరాశి వారంటే ఎవరు? పాశ్చాత్య పద్ధతిలో జనవరి 20 నుండి ఫిబ్రవరి 19 మధ్యన జన్మించిన వారు, భారతీయ పద్ధతిలో ఫిబ్రవరి 13 నుంచి మార్చి 12వ తేదీ మధ్యలో పుట్టినవారు, ధనిష్ట 3, 4, శతభిషం పూర్వాభాద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు. తమ పేర్లలోని మొదటి అక్షరం గు, గే, గో, సా, సి, సు, సే, సో, దా అనే అక్షరాలు ఉన్నవారు. తెలివితేటలు, మంచి జ్ఞాపక శక్తి, తార్కిక బుద్ధి ఉంటాయి. ఏ విషయంలోనైనా బుద్ధిని పెట్టి చేయగలగడం, మనోనిశ్చయం, మానవతావాదులై ఉంటారు. సంతోషంగా ఉండడము, అనేక మిత్రులను కలిగి ఉండడం, ఇతరుల మనోభావాలని చదువుగలిగిన నేర్పు, విశాల దృక్పథము కలిగి ఉంటారు. ఈ రాశిలో పుట్టినవారు ప్రశాంతంగా, జాగ్రత్తగా, పొదుపరులుగా, స్వార్థం లేనివారుగా ఉంటారని చెప్పవచ్చును. అనేక మంది మిత్రులు కలిగి ఉంటారు. మీకోసం అందరూ, అందరి కోసం మీరు అన్నట్లు ప్రవర్తిస్తారు. ధనానికి ఎక్కువ ప్రాధాన్యతని ఇవ్వరు. కష్టించి పనిచేయడం, సమర్థవంతంగా ఏ పనినైనా నిర్వహించగలగడం వీరి నైజమని చెప్పవచ్చు. ఎప్పుడూ కొత్త కొత్త ఆలోచనలతో సమాజానికి ఏదైనా చేయాలనే ఉద్దేశంతో ఉంటారు. నీతి నియమాలకు ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తారు. ఏదైనా శాస్త్రరంగంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పవచ్చు. అలాగే ఉపాధ్యాయులుగా విద్యారంగంలో ఖ్యాతి పొందుతారు. ఇష్టాయిష్టాలకు అధిక ప్రాముఖ్యత ఇచ్చినప్పటికీ మిగిలిన వారి అభిప్రాయాలకు విలువనిస్తారు. ఎటువంటి వాతావరణంలోనైనా ఇమిడిపోయే తత్వం వీరికున్న లక్షణం. మనసులో ఉన్నది బయటకు చెప్పక అందరి సలహా సంప్రదింపులు చేస్తూ స్థిర నిర్ణయాలు తీసుకునే సందర్భంలో నాన్పుడి ధోరణిని వహిస్తారు. ఒక్కొక్కసారి ఎటువంటి ముందస్తు వైరం లేకపోయినా వ్యక్తుల పట్ల అనుమానాస్పద ధోరణి వహిస్తారు.
ఈ అతివాద ధోరణి మిమ్మల్ని ఒంటరి వాళ్ళని చేసే అవకాశాలు, సందర్భాలు కూడా ఉంటాయి. అలాగే మనుష్యులపై అపనమ్మకాన్ని చూపిస్తారు. ఇది అసంకల్పిత చర్యనే చెప్పవచ్చు. దీనికి ప్రత్యేకమైన కారణం లేనప్పటికీ ఇది సహజంగా వచ్చిన ఒక లక్షణంగా కూడా చెప్పవచ్చు. ప్రేమ విషయంలో ప్రత్యేకమైన వైఖరి ఉంటుంది. సంప్రదాయాలకు విలువనిచ్చేవారు కావడంతో తొందరగా ప్రేమలో పడరు. వీరికంటూ కొన్ని స్థిరాభిప్రాయాలు ఉండడంతో మనసులో ఊహించుకున్న వ్యక్తి కనపడే వరకు వేచి ఉంటారు. మిగిలిన వ్యవహారాల్లో అందరితో కలవడిగా ఉన్న ప్రేమాది విషయాల్లో మాత్రం జాగ్రత్త వహిస్తారు. కోరుకునే వ్యక్తిలో విద్యను, తెలివితేటలను విలువకు ఇస్తారు. దీంతోపాటు అంతర్గతంగా వీరు కోరుకునే తాత్విక లక్షణాలని పరిశీలిస్తారు. ప్రేమలో పడడం జరిగితే అది వివాహానికి దారితీస్తుందని చెప్పవచ్చు. జీవిత భాగస్వామిపై పెత్తనం కాకపోయినా వారికి సంబంధించిన అన్ని విషయాల్లోనూ మీ పాత్ర ఉండాలని భావిస్తారు. ఒకవేళ ఈ విషయంలో సంతృప్తి పడలేనప్పుడు మొహంభావంగా మారడం లేదా వారితో సంబంధాల్ని మెల్లమెల్లగా తగ్గించుకోవడం వంటివి చేస్తారు. సంసార జీవితంలో వీరు విభిన్నమైన వైఖరిని కలిగి ఉంటారు. ప్రేమలో నమ్మకద్రోహాన్ని సహించలేని వారై ఉంటారు. నమ్మకాన్ని కోల్పోతే అది తీవ్ర పరిమాణాలకు దారి తీయకపోయినా మొత్తం మీద వీరి ప్రవర్తనలో అనూహ్యమైన మార్పు వస్తుంది. ఇప్పుడు కుంభరాశిలోని నక్షత్రాల వారి ఫలితాల్ని పరిశీలిద్దాం. ధనిష్టా నక్షత్రం. ధనిష్టా నక్షత్రానికి జంతు సంకేతం ఆడసింహం. పెద్దగా వ్యామోహాలు ఉండవు, అతి ఉండదు. ప్రేమ కానీ శృంగారం కానీ గుట్టుగా ఉండాలనే నైజం కలిగి ఉంటారు. ఎవరి వెంట పడితే వారి వెంట తిరగరు. తమకు అన్ని విధాలుగా నప్పింది అనుకుంటేనే ముందడుగు వేస్తారు. సమయం, సందర్భం ఉండాలనుకుంటారు. తాము చేసే పనులు సమాజపు కట్టుబాట్లకు అతీతంగా ఉండకూడదనే అభిప్రాయం ఉంటుంది. వైవాహిక జీవితంలో ఆటుపోట్లు ఎదుర్కొంటారు. తరచూ ఏదో చిన్న చిన్న వివాదాలు ఉన్నా వైవాహిక జీవితానికి ఇబ్బంది మాత్రం ఉండదు. సంసార నిర్వహణలో నేర్పును ప్రదర్శిస్తారు. శతభిషం. శతభిష నక్షత్రం వారు ప్రేమ, అభిమానం వంటి విషయాల్లో కొత్తగా ఆసక్తికరంగా ఉండాలని కోరుకుంటారు. ఈ నక్షత్రానికి గుర్రం సంకేతం కావడంతో ఇదే రకమైన ఉత్సాహము, ప్రేరణ ప్రేమలోనూ చూపిస్తారు. ఉన్నతమైన ఆదర్శాలు, ఆలోచనలు, ఆదర్శవంతంగా ఉండాలనే కోరికలు ప్రేమ, వివాహం, కాముకతలోనూ చూపిస్తారు. కోరుకున్న వారి కోసం వెంటబడతారు. ప్రేమలో ముందరగా వీరే చొరవ చూపిస్తారు. ఈ వ్యవహారంలో ఒక్కొక్కసారి అతిగా ప్రవర్తించినట్టు కనపడడంతో చెడ్డ పేరు తెచ్చుకునే అవకాశం కూడా ఉంటుంది. ఇన్ని లక్షణాలు ఉన్నా సర్దుకుపోవడంలో వీరు ముందుండడంతో వైవాహిక జీవితం ఆనందంగానే ఉంటుంది. ఈ నక్షత్రాధిపతి రాహు కావడంతో ఈ రాహు ఛాయాగ్రహం కావడంతో ఈ ప్రేమలో పైకి కనిపించిన భయాలు, సందేహాలు, ఆందోళనలు ఉంటాయి. వీటికి పెద్దగా కారణాలు లేకపోయినా ఈ లక్షణాలు ఎప్పుడు వీరికి చికాకును కలిగిస్తాయి అని చెప్పవచ్చు. పూర్వాభాద్ర నక్షత్రానికి జంతు సంకేతం మగసింహం. పెద్దగా వ్యామోహాలు ఉండవు, అతి ఉండదు. ప్రేమ కానీ శృంగారం కానీ గుట్టుగా ఉండాలనే నైజం కలిగి ఉంటారు. ఎవరు వెంటబడితే వారి వెంట తిరగరు. తమకు అన్ని విధాలుగా నప్పింది అనుకుంటేనే ముందడుగు వేస్తారు. సమయం, సందర్భం కావాలి అని భావిస్తారు. తాము చేసే పనులు సమాజపు కట్టుబాట్లకు అతీతంగా ఉండకూడదు అనే అభిప్రాయం ఉంటుంది. ప్రేమ వ్యవహారాలకు దూరంగా ఉంటారు. సంప్రదాయాలంటే గౌరవం ఉంటుంది. ముందుకు చొచ్చుకుపోయే గుణం తక్కువ. వైవాహిక జీవితంలో ఆటుపోట్లు ఎదుర్కొంటారు. తరచూ ఏదో చిన్న చిన్న వివాదాలు ఉంటూనే ఉన్నా వైవాహిక జీవితంలోకి ఇబ్బంది మాత్రం ఉండదు. ప్రత్యేకమైన జీవితం అనేది వీరికి ఉండదు. కుంభరాశి వారికి మిగిలిన ద్వాదశ రాశుల వారితో సంబంధాలు ఎలా ఉంటాయో పరిశీలిద్దాం. కుంభం, మేషం అగ్నితత్వం, పురుషరాశి, క్రూరరాశిగా చెప్పబడి కుజుడు అధిపతిగా ఉన్న మేషరాశి వారికి చంచల స్వభావము, కోపము, చురుకుతనము, తొందరపాటు ఉంటాయి. ఒకరిది ఆలోచన, మరొకది ఆచరణ. ఒకరు గాలి, ఒకరు అగ్ని. ఒకరిది స్థిరత్వం, ఒకరిది చంచల స్వభావం. అగ్నికి వాయువుకి మిత్రత్వం ఉంది. వీరి కలయిక విశేషమైన శక్తికి కారణమవుతుంది. పైన చెప్పుకున్నట్లు శని కుజుల మధ్య అంతరం కారణంగా అంతా ఏకపక్షంగా ఉంటుంది. మేషరాశి కుంభాన్ని సానుకూలంగా చూసినా కుంభరాశికి మేషరాశి వారితో అంత సానుకూలంగా ఉండదు. ఒక విధంగా చెప్పాలంటే ఇది వన్ వే అని చెప్పవచ్చు. మేషరాశిని ప్రేరేపించగలిగే నేర్పు, శక్తి, మాట్లాడే విధానం కుంభరాశికి ఉంటాయి. కుంభరాశి వారి మందుకొడితనము, కబుర్లు చెప్పినంతగా ఆచరణ లేకపోవడంతో మేషరాశి వారికి ఉండే సహజమైన తీవ్రత, వేగం లేకపోవడంతో ఇది చికాకుని, మానసికమైన అంతరాన్ని పెంచుతుంది. ఇద్దరివి ఒకే రకమైన మార్గమైనప్పుడు మాత్రమే దాంపత్యమైన, మిత్రత్వమైన, వ్యాపార భాగస్వామ్యమైన చిన్న చిన్న అంతరాలతో సాగుతుంది. ప్రేమ వివాహానికి 3, మిత్రత్వానికి 2, వ్యాపారానికి 3 పాయింట్లు ఇవ్వవచ్చు. కుంభం, వృషభం స్థిరరాశి, స్త్రీరాశి, సౌమ్యరాశి, భూతత్వరాశి, శుక్రుని ఆధిపత్య రాశి అయిన వృషభం వారికి క్రమబద్ధమైన జీవితం, ఊహలలో జీవించడం, పట్టుదల ఉంటాయి. భూతత్వ వాయుతత్వ రాశులైన వృషభ కుంభములు అనేక విషయాల్లో ఏకభావాలు కలిగి ఉంటాయి. ఈ రాశ్యాధిపతులైన శని శుక్రులు మిత్రగ్రహములు కావడంతో వీరి మధ్య అనుకూలమైన సంబంధం ఉంటుంది. అరుదుగా కుంభరాశి వారి ఆలోచనలు, ఆశయాలు వృషభ రాశి వారికి సత్యదూరంగా కనిపిస్తాయి.
వృషభ రాశి పురుషునిదై కుంభరాశి స్త్రీదైతే వ్యవహారాలు బ్యాలెన్స్గా అనుకూలత కలిగి ఉంటాయి. మిత్రుల మధ్య సంబంధాల విషయంలో పెద్దగా పొరపచ్చాలుండవు. భాగస్వాముల మధ్యన మాత్రం విరుద్ధమైన భావనలు ఉంటాయి. ప్రేమ వివాహానికి 2, మిత్రత్వానికి 2, ఇతరములకి 1 పాయింట్లు ఇవ్వవచ్చు. కుంభం మిథునం వాయుతత్వం పురుషరాశిగా చెప్పబడి తెలివితేటలు, ద్వంద్వ ప్రవృత్తి కలిగి బుధుని ఆధిపత్య రాశి అయిన మిథున రాశి వారికి ఎప్పుడూ ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. నేర్చుకోవాలనే తపన ఎక్కువ, అనేక మందితో పరిచయాలు, సర్దుబాటు కూడా ఉంటాయి. రెండు వాయుతత్వ రాశులే అయినప్పటికీ భిన్నమైన మనస్తత్వాలు, భిన్నమైన ఆలోచనలు ఉంటాయి. మిథున రాశి వారి ద్వంద్వ ప్రవృత్తిని బలంగానే నియంత్రిస్తాయి. ఈ రాశ్యాధిపతులైన శనిబుధులు మంచి మిత్రులు కావడంతో వీరి సంబంధాలు సానుకూలంగా ఉంటాయి. అయితే ఒకరి ధోరణి మరొకరి విసుగనిపించినా వేగంగానే దాన్ని సర్దుకుంటారు. మిథున రాశి స్త్రీదై కుంభరాశి పురుషునిదైతే ఈ సంబంధాలు చక్కగా ఉంటాయి. మిత్రులు, భాగస్వాములు, బంధువుల మధ్య సంబంధాలు ఇదే విధంగా ఉంటాయని చెప్పవచ్చు. ప్రేమ వివాహానికి 3, మిత్రత్వానికి 3, ఇతరములకి 3 పాయింట్లు ఇవ్వవచ్చు. కుంభం కర్కాటకం జలతత్వం స్త్రీరాశి సౌమ్యరాశిగా చెప్పబడి చంద్రుని ఆధిపత్య రాశి అయిన కర్కాటకం వారికి చురుకుదనము, శ్రద్ధ లేకపోవడము, బాధ్యతలంటే అయిష్టత, ఆలోచన కంటే ఆవేశం, భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. పరిస్థితుల ప్రభావానికి లోనవుతారు, ఆందోళన పడుతూ ఉంటారు. ఈ రాశ్యాధిపతులైన శనిచంద్రుల మధ్య శత్రుత్వం లేకపోయినా అనుకూలత కూడా సాధారణంగా ఉంటుందనే చెప్పవచ్చు. ఈ రెండు రాశులు జలవాయుతత్వాల రాశులకు సంబంధించినవి కావడంతో స్వభావాల్లో తేడాలు ఉండడం ప్రధానంగా పరిశీలించదగిన విషయం. కర్కాటక రాశి వారి సున్నిత స్వభావము, కంగారు, భావోద్వేగాల్ని, కుంభరాశి వారి మందకొడి ఆలోచనలు, ఎవరిని నమ్మకపోవడం వంటి లక్షణాలు వారి సంబంధాలలో ఇబ్బందులకు కారణమవుతాయి. కర్కాటక రాశి వారు తాము తమ కుటుంబం అని వ్యవహరిస్తే దీనికి వ్యతిరేకంగా సంఘం సంఘ శ్రేయస్సు అని కుంభరాశి వారు ప్రవర్తిస్తుంటారు. కుంభరాశి పురుషునిదై కర్కాటక స్త్రీదైనప్పుడు ఈ సంబంధాలు కొంతమేర సానుకూలంగా ఉంటాయని చెప్పవచ్చు. జ్యోతిష్ శాస్త్రరీత్యా ఈ సంబంధం అనుకూలం కాదు. ఇవి సషాష్టకాలు అవుతాయి. ప్రేమ వివాహానికి 1, మిత్రత్వానికి 1, ఇతరములకు 1 పాయింట్ ఇవ్వవచ్చు. కుంభం సింహం అగ్నితత్వం పురుషరాశి క్రూరరాశిగా చెప్పబడి రవి ఆధిపత్య రాశిన సింహం వారికి క్రమబద్ధమైన జీవితం, సూక్ష్మ పరిశీలన, పట్టుదల, జిడ్డు స్వభావం, ఎవరి మీద నమ్మకం పెట్టుకోని లక్షణము, పొగడ్తలంటే ఇష్టత ఉంటాయి.
రెండు రాసులు అగ్ని వాయుతత్వాలకు చెందిన రాసులు కావడం, ఈ రాశ్యాధిపతులైన రవిచంద్రుల మధ్య శత్రుత్వంతో పాటు ఈ రెండు పరస్పరం వ్యతిరేక రాసులు కూడా కావడంతో ఈ రాసుల మధ్య సంబంధం అంత సానుకూలంగా ఉండదనే చెప్పవచ్చు. చిన్న చిన్న కారణాలు సైతము పెద్ద పెద్ద అంతరాలకు కారణం అవుతాయి. ఇది సానుకూలం కాదు. ఇదే స్థితి మిత్రులు, బంధువులు, భాగస్వాముల్లోనూ కనిపిస్తుంది. ప్రేమ వివాహానికి 2, మిత్రత్వానికి 2, ఇతరములకి 1 పాయింట్ ఇవ్వవచ్చు. కుంభం కన్య భూతత్వం స్త్రీరాశి సౌమ్యరాశిగా చెప్పబడి బుధుని ఆధిపత్య రాశి అయిన కన్యావారికి మంచి జ్ఞానము, ద్వంద్వ ప్రవృత్తి, గుంభనంగా ఉండడము, తెలివితేటలు ఉంటాయి. భూతత్వ వాయుతత్వాల్ని ఒకదానితో ఒకటికి శత్రుత్వం కానీ మిత్రత్వం కానీ లేకపోయినా ఈ రాశ్యాధిపతులైన శనిబుధులు మిత్రులు కావడము, మానసిక పరిణితి కలిగి ఉండడంతో ఈ సంబంధం అనుకూలమైన సంబంధమనే చెప్పవచ్చు. ఈ రాసుల వారి మనస్తత్వాలు వేరువేరైనా వీరి మధ్యలో సంబంధాలకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. కన్యారాశి స్త్రీదై కుంభరాశి పురుషునిదైనప్పుడు ఈ సంబంధం అనుకూలంగా ఉంటుంది. మిత్రులు, బంధువులు, భాగస్వాముల మధ్య అనుకూల సంబంధాలు ఉంటాయి. ప్రేమ వివాహానికి 3, మిత్రత్వానికి 3, ఇతరములకి 2 పాయింట్లు ఇవ్వవచ్చు. జ్యోతిష్ శాస్త్రరీత్యా ఇది శుభషష్టాష్టకం అని చెప్పవచ్చు. కుంభం తుల వాయుతత్వం పురుషరాశి, శుక్రుడు అధిపతిగా చెప్పబడిన తులారాశి వారికి మంచి తెలివితేటలు, సమయస్ఫూర్తి, అన్నింటినీ సమన్వయపరుచుకునే నేర్పు, ఎక్కడ తగ్గాలో ఎక్కడ బ్రతకాలో తెలిసిన వారని చెప్పవచ్చు. రెండు వాయుతత్వ రాశులు కావడం, ఒకటి చిరరాశి మరొకటి స్థిరరాశి కావడంతో ఒకే రకమైన ఆలోచనలు, స్వభావాలు, ఆచరణ ఉంటాయి. ఈ రాశ్యాధిపతులైన శనిశుక్రుల మధ్య పరస్పరము అధిమిత్రత్వం ఉండడంతో ఇది అత్యంత అనుకూలమైన సంబంధంగా చెప్పవలసి ఉంటుంది. తులారాశి వారికి అందరితో కలిసిపోయే చక్కని గుణం, కుంభరాశి వారి గాంభీర్యం, బాధ్యతలను స్వీకరించే గుణం అత్యంత అనుకూలమైన సంబంధానికి కారణం అవుతాయి. తులారాశి స్త్రీదై కుంభరాశి పురుషునిదైతే అత్యంత అనుకూలమని చెప్పవచ్చు. బంధువులు, మిత్రులు, భాగస్వాముల మధ్య ఇటువంటి సంబంధాలే ఉంటాయి. ప్రేమ వివాహానికి 3, మిత్రత్వానికి 2, ఇతరములకి 2 పాయింట్లు ఇవ్వవచ్చు. కుంభం వృశ్చికం జలతత్వం స్త్రీరాశి సౌమ్యరాశిగా చెప్పబడి కుజుడు అధిపతిగా చెప్పబడిన వృశ్చిక రాశి వారికి సూక్ష్మ పరిశీలన, క్రమబద్ధమైన జీవితం, జిడ్డు స్వభావం, ఎవరిని నమ్మకపోవడం వంటి లక్షణాలు ఉంటాయి. ఈ రెండు తత్వాల కలయిక అంత అనుకూలం కాదు. భూమిపై ఏర్పడే విపత్తులన్నిటికీ అంటే సునామీలు, తుఫానులు, గాలివానలు ఈ తత్వాలే కారణమవుతాయి. రెండు రాసులు బలమైన మానసిక స్థితిని కలిగినవే. ఇద్దరి లక్ష్యం ఒకటి అయితేనే కానీ ఈ సంబంధం అనుకూలించదు. వృశ్చిక రాశి వారికి గల దాడి చేసే లక్షణం, కుంభరాశి వారికి ఉండే స్థిరత్వం, పరిస్థితులు తగినట్లు మారిపోయే లక్షణం కారణంగా ఈ సంబంధం సాధారణ సంబంధం అని చెప్పవచ్చు. వృశ్చికం వారి దృష్టిలో కుంభరాశి వారు ఎటువంటి భావోద్వేగాలు, సెంటిమెంట్లు లేనివారు.
ఇదే అప్పుడప్పుడు ఇబ్బందులు కలగజేస్తుంది. బంధం చెడిపోనివ్వదు. వృశ్చిక రాశి పురుషునిదై కుంభరాశి స్త్రీదైనప్పుడు కొంతమేర సానుకూలత ఉంటుంది. మిత్రులు, భాగస్వాములు, బంధువుల మధ్య ఇదే రకమైన అనుకూలత ఉంటుంది. ప్రేమ వివాహానికి 3, మిత్రత్వానికి 2, ఇతరములకి 2 పాయింట్లు ఇవ్వవచ్చు. కుంభం ధనుస్సు అగ్నితత్వం పురుషరాశి క్రూరరాశిగా చెప్పబడి గురుడు అధిపతిగా చెప్పబడిన ధనురాశి వారు ఆకర్షణీయమైన రూపము, మంచి జ్ఞానము, తెలివితేటలు, ద్వంద్వ ప్రవృత్తి, తమకు కావలసినవి సాధించుకునే లక్షణం ఉంటుంది. అగ్నికి వాయువు తోడైతే ప్రళయమే. అయితే మంట మండాలంటే వాయువు అవసరం. వాయువు ఎక్కువైతే అగ్ని అదుపు తప్పుతుంది. నిజానికి అగ్నికి వాయువు అవసరమే ఉంది, కానీ వాయువుకి అగ్ని అవసరం లేదు. ఇదే రీతిలో ఈ రాసుల తమ తమ పరిధులు తెలుసుకుని ప్రవర్తించగలిగితే వీరి అన్యోన్య సంబంధం కలిగి ఉంటారు. ఈ రాసుల వారు ఒకరిపై ఒకరు విశేష ప్రభావాన్ని కలిగి ఉంటారు. ఈ రాసులకు అధిపతులైన గురుశనులు బలమైన గ్రహాలు కావడం, పరిస్థితులు తగినట్టు మార్పులు చెందేవారు కావడంతో పరస్పరం మిత్రులుగా ఇచ్చిపుచ్చుకునే ధోరణి కలిగి ఉంటారు. వీరి సంబంధం ఆదర్శప్రాయంగానే ఉంటుందని చెప్పవచ్చు. ధనువురాశి పురుషునిది, కుంభరాశి స్త్రీదైతే అనుకూలత బాగుంటుంది. ఇదే స్థితి మిత్రులు, బంధువులు, భాగస్వాముల మధ్యలోనూ కనిపిస్తుంది. ప్రేమ వివాహానికి 2, మిత్రత్వానికి 2, ఇతరములకు 2 పాయింట్లు ఇవ్వవచ్చు. కుంభం మకరం భూతత్వం స్త్రీరాశి సౌమ్యరాశిగా చెప్పబడి శని ఆధిపత్య రాశి అయిన మకరం వారు ప్రజ్ఞ, కొత్త విషయాల గ్రహింపు, తెలివితేటలు, చురుకుతనము, స్వేచ్ఛాప్రవృత్తి కలిగి ఉంటారు. భూమికి వాయువుతో ప్రత్యేకమైన సంబంధం లేనప్పటికీ ఈ రాసులకు అధిపతి అయిన గ్రహం శనే కావడంతో ఈ రాసులలో పుట్టిన వారి మధ్య సంబంధాలు అనుకూలంగానే ఉంటాయని చెప్పవచ్చు. మకర రాశి వారి స్థిర సంకల్పం, ఆలోచనా ధోరణి, కుంభరాశి వారి ఊహల్లో జీవించే నైజం, పరిస్థితులకు తగినట్లు మారిపోయే గుణము వీరి మధ్య సత్సంబంధాలకు కారణం అవుతుంది. జ్యోతిష్ శాస్త్రం అనుసరించి ఇది అనుకూలమైన సంబంధం, అంటే శుభదిద్వాదశంగా చెప్పబడింది. మిత్రులు, బంధువులు, భాగస్వాముల మధ్య సంబంధాలు అనుకూలంగా ఉంటాయి. ప్రేమ వివాహానికి 2, మిత్రత్వానికి 2, ఇతరములకి 2 పాయింట్లు ఇవ్వవచ్చు. కుంభం కుంభం వాయుతత్వం పురుషరాశిగా చెప్పబడి శని ఆధిపత్యం కలిగిన కుంభరాశి వారికి క్రమబద్ధమైన జీవితం, సూక్ష్మ పరిశీలన, వాస్తవికత కంటే ఊహల్లో జీవించడం, పట్టుదల ఉంటాయి. రెండు రాశులు వాయుతత్వ రాశులే అయినప్పటికీ ఈ రాశులకి అధిపతి శనే కావడం కారణంగా ఈ రాశుల వారి మధ్య సంబంధం అనుకూలంగా ఉంటుంది. ఒక్కసారి చిన్న చిన్న విషయాలు వీరికి సంబంధాల్లో ప్రతికూల ప్రభావాన్ని కలిగించినా అది వీరి మధ్య సంబంధాన్ని ప్రతికూలంగా మార్చదనే చెప్పవచ్చు.
మిత్రులు, బంధువులు, భాగస్వాముల మధ్య అనుకూలత ఉంటుంది. ప్రేమ వివాహానికి 3, మిత్రత్వానికి 2, ఇతరములకు 2 పాయింట్లు ఇవ్వవచ్చు. కుంభం, మీనం. జలతత్వం, స్త్రీరాశి, సౌమ్యరాశిగా చెప్పబడి గురుని ఆధిపత్య రాశి అయిన మీనరాశి వారు భావోద్వేగాలు, చిన్న చిన్న విషయాలకు సైతము ప్రతిస్పందించే చంచల స్వభావం ఉంటాయి. ఈ రెండు మూలకాల కలయిక అనుకూలం కాదు. భూమిపై ఏర్పడే విపత్తులన్నిటికీ ఈ తత్వాలే కారణం అవుతాయని ఇంతకు ముందరే పరిశీలించాం. ఈ రెండు తత్వాలు సమపాళ్ళలో ఉన్నప్పుడే కలిసి పనిచేసే స్థితి ఏర్పడుతుంది. ఈ రాశ్యాధిపతులైన శనిగురులు బలమైన గ్రహాలు కావడంతో ఎవరికి వారే యమునా తీరే అన్నట్టు ప్రవర్తిస్తుంటారు. ఇద్దరివి ఒకే అభిప్రాయములు అయినప్పుడు మాత్రమే ఈ సంబంధాలు సాగుతాయి. కుంభరాశి పురుషునిదై మీనరాశి స్త్రీ అయినప్పుడు కొంతమేర సానుకూలత ఉంటుంది. జ్యోతిష్శాస్త్రరీత్యా ఇది శుభదిద్వాదశం కాదనే చెప్పవచ్చు. ప్రేమ వివాహానికి 2, మిత్రత్వానికి 2, ఇతరములకు 2 పాయింట్లు ఇవ్వవచ్చు. ఇప్పటి వరకు చెప్పుకున్న ఫలితాలు రెండు రాసుల లక్షణాలు, ఆ రాశీనాథులు వారి కారకత్వాన్ని అనుసరించి సూచనగా చెప్పబడినవి. ఈ ఫలితాలు మరింత స్పష్టంగా తెలియాలంటే మొత్తం జాతకం పరిశీలిస్తే ఒక అవగాహనకు రావచ్చు. శుభం భూయాత్.